ప్రపంచ సినిమా రంగాన్ని కాస్టింగ్ కౌచ్ అనే భూతం బాగా వెంటాడుతోంది. కాస్టింగ్ కౌచ్ అనేది ఇప్పుడే కాదు, ఇంకా చెప్పాలంటే మన తెలుగు సినిమా రంగంలోనే పంతొమ్మిది వందల అరవై నుంచే ఉంది. అప్పటి స్టార్ హీరోయిన్లు అందరూ దర్శకులు, స్టార్ హీరోల కింద నలిగినవారే. అయితే అప్పట్లో దీనిని గుట్టుగా ఉంచేవారు. ఏ హీరోయిన్ కూడా తమకు ఇష్టమైన హీరోనో లేదా దర్శకుడి దగ్గరో పడుకున్నా, పక్క సుఖం ఇచ్చి ఛాన్సులు తీసుకున్నా అది బయటకు చెప్పేవారే కాదు. ఒకవేళ వాళ్ళతో పడుకోవటం ఇష్టం లేకున్నా కూడా ఛాన్సుల కోసం అలా చేసినా బయటకు చెప్పేందుకు భయపడేవారు. అలా చెబితే ఆ హీరోయిన్లకు ఏ స్టార్ డైరెక్టర్సు, స్టార్ హీరోలు వారికి ఛాన్సులు ఇచ్చేవారు కాదు. ఆ హీరోయిన్ కెరీర్ అక్కడితోనే ముగిసిపోతుంది. అందుకే అవన్నీ చాటుమాటుగా గుట్టుగా జరిగిపోయేవి. ఇక ఇప్పుడున్న సోషల్ మీడియా అప్పుడు లేదు. సో మద్రాసులో ఉండే ఒకటి రెండు వారపత్రికలు మాత్రమే ఈ గుసగుసలను చాలా సీక్రెట్గా, అది కూడా పేర్లు లేకుండా ప్రచురించేవి. అయితే ఆ పత్రికలు కూడా సామాన్య జనాలకు అందుబాటులో లేకపోవటంతో ఇవి సామాన్య జనాలకు పెద్దగా తెలిసేవి కావు. ఇప్పుడు ఎవరైనా ఒక గాసిప్ వేస్తే దానినే పది మంది అటూ ఇటూ తిప్పి వేసేస్తున్నారు. జస్ట్ మహా అయితే అందరికీ ఆ విషయం తెలియటానికి గంట కూడా పట్టడం లేదు. ఇక నార్త్ టు సౌత్ గత నాలుగేళ్లుగా కాస్టింగ్ కౌచ్, మీటూ ఉద్యమం బాగా ఊపందుకుంది. సింగర్ చిన్మయి, శ్రీరెడ్డి, రాధికా ఆప్టేతో పాటు చాలా మంది తాము ఎదుర్కొన్న లైంగిక వేధింపులను ధైర్యంగా చెప్పారు. ఇప్పుడు చాలా మంది తమ లైంగిక వేధింపులపై ఓపెన్ అయిపోతున్నారు. సినీ ఇండస్ట్రీని గడగడలాడించే కలెక్షన్ కింగ్ మంచు మోహన్ బాబు కూతురు మంచు లక్ష్మి కూడా కాస్టింగ్ కౌచ్పై ఇబ్బంది పడినట్టు చెప్పుకొచ్చింది. మోహన్ బాబు కూతురిని, సినిమా ప్రపంచంలోనే పుట్టి పెరిగాను కదా, నాకు కాస్టింగ్ కౌచ్ ఎందుకు ఎదురవుతుంది అనుకుందట. తన ఫ్రెండ్స్ కూడా వీటి గురించి ఎన్నో విషయాలు చెబుతూ ఉంటారని, ఇక బాడీ షేమింగ్ ట్రోల్స్ ప్రతి ఒక్కరికీ తప్పవని, వాటిని మనం పట్టించుకోకూడదని, మనకు ఎలా నచ్చితే అలాగే ఉండాలని మంచు లక్ష్మి చెప్పుకొచ్చింది. తెలుగులో ఒకప్పుడు స్టార్ హీరోయిన్గా గుర్తింపు తెచ్చుకున్న నటి ఆమని కూడా ఓ షోలో మాట్లాడుతూ హీరోయిన్లకు కాస్టింగ్ కౌచ్ సమస్యలు ఎప్పట్నుంచో ఉన్నాయి. అప్పుడు సోషల్ మీడియా లేదు. అందుకే ఎవరికీ తెలియకపోయేది. ఏ వృత్తిలోనైనా సరే మంచి చెడు రెండూ ఉంటాయి. హీరోయిన్స్గా అది మనం డెసిషన్ తీసుకోవాలి. తమిళంలో ఇలాంటి పరిస్థితి నాకు ఎదురైంది. కొన్ని చిన్న సంస్థల్లో ఇలాంటివి జరిగేవి. నాకొకసారి స్విమ్మింగ్ పూల్ సీన్ కోసమని డ్రెస్ తీసి ఏమైనా స్ట్రెచ్ మార్కులు ఉన్నాయేమో చూడాలి అన్నారు. కానీ నేను ఒప్పుకోలేదు. ఇలాంటి వారు కేవలం వాటి కోసమే వస్తారు. నేను వెంటనే అలాంటి క్యారెక్టర్ను వద్దనేదాన్ని అని చెప్పుకొచ్చారు. అయితే కమిట్మెంట్ విషయం హీరోయిన్స్ వ్యక్తిగత నిర్ణయమని, మనం ఎవరినీ తప్పుపట్టాల్సిన అవసరం లేదని, కొందరు అడ్వాన్స్ ఇచ్చినా వెంటనే ఫోన్ చేసేవారని, డైరెక్టర్ స్టోరీ గురించి మాట్లాడాలన్నారు. మీరు రావాలి అంటూ అని మేనేజర్ ఫోన్ చేసేవారని చెప్పుకొచ్చారు ఆమని.
పంతొమ్మిది వందల తొంభైల్లో telugu సినిమా ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్గా గుర్తింపు తెచ్చుకున్న సీనియర్ హీరోయిన్ రమ్యకృష్ణ కూడా ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ గురించి మాట్లాడుతూ కాస్టింగ్ కౌచ్ సమస్య సినిమా ఇండస్ట్రీలోనే కాదు, ఇతర రంగాల్లోనూ ఉందని, అయితే సినీ పరిశ్రమకు చెందిన సెలబ్రిటీలే ఎక్కువగా తెరపైకి రావటంతో అందరి దృష్టి సినిమా వారిపైనే ఉందని, సినిమాల్లో స్టార్గా ఎదగాలంటే హీరోయిన్స్ కొన్నిసార్లు సర్దుకుపోవాల్సిందేనని షాకింగ్ కామెంట్స్ చేసింది. తెలుగుతో పాటు దక్షిణాది భాషల్లో దాదాపు రెండు వందలకు పైగా చిత్రాల్లో నటించిన రమ్యకృష్ణ ఇలా మాట్లాడటం అప్పట్లో సోషల్ మీడియాలో బాగా వైరలైంది కూడా. కాస్టింగ్ కౌచ్పై తమిళ బిగ్ బాస్ బ్యూటీ విచిత్ర చేసిన కామెంట్స్ ఇండస్ట్రీని అప్పట్లో ఓ ఊపు ఊపేశాయి. అసలు పేరు చెప్పకుండా ఆమె చేసిన కాస్టింగ్ కౌచ్ ఆరోపణలు హీరో బాలకృష్ణ గురించే అంటూ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ విషయంలో నిజానిజాలు తెలియవు కానీ ప్రచారం మాత్రం జోరుగా సాగింది. బాలయ్యపై గతంలో కూడా ఇలాంటి ఆరోపణలు వచ్చాయి. అప్పుడు కూడా డైరెక్టుగా బాలకృష్ణను అనలేదు. హీరోయిన్ రాధికా ఆప్టే తనను ఓ telugu హీరో వేధించాడు అంటూ అప్పట్లో చెప్పింది. ఆమె కూడా ఎవరి పేరూ చెప్పలేదు. అయితే రాధికా ఆప్టేను వేధించింది బాలయ్యే అంటూ అప్పుడు ప్రచారం చేశారు. దీనికి కారణం కూడా లేకపోలేదు. రాధికా ఆప్టే తెలుగులో హీరోయిన్గా చేసింది బాలయ్య బాబుతో మాత్రమే. ఆమె బాలయ్యతో కలిసి లయన్, లెజెండ్ సినిమాల్లో నటించింది. అయితే నిజంగా బాలయ్య హీరోయిన్లను టార్చర్ చేశాడా అనేది ప్రస్తుతం చర్చనీయాంశమైంది. తమిళ బిగ్ బాస్ బ్యూటీ విచిత్ర చేసిన కామెంట్స్ ఇప్పుడు నెట్టింట వైరల్గా మారాయి. ఈ బ్యూటీ తనను ఓ హీరో ఇబ్బంది పెట్టాడు అంటూ బిగ్ బాస్ షోలో కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేసింది. అయితే తమిళ హీరో కాదు అని చెప్పింది తప్ప ఫలానా telugu హీరో అని కానీ, ఆయన పేరు కానీ వెల్లడించలేదు. కానీ సోషల్ మీడియాలో మాత్రం ఆ హీరో బాలకృష్ణ అంటూ ప్రచారం జరుగుతోంది. ఆమె తెలుగులో నటించిన ఏకైక సినిమా బాలయ్యతోనే కావటంతో ఈ ప్రచారం అప్పట్లో జోరందుకుంది. అంతేకాదు బుల్లితెరపై బ్రహ్మముడి సీరియల్లో అప్పు పేరుతో గుర్తింపు తెచ్చుకున్న నటి నైనీషారాయ్ సినిమాలంటే విపరీతమైన ఇష్టంతో బెంగాలీ నుంచి ఇంటర్మీడియట్ చదువుతున్న సమయంలో టాలీవుడ్కు వచ్చేసింది. సినిమా అవకాశాలు లేకపోవటంతో బుల్లితెర ఇండస్ట్రీలో అడుగుపెట్టింది. ఆ కొత్తలో నైనీషారాయ్ కనీసం తినడానికి కూడా తిండి లేక ఇబ్బందులు పడిందట. ఆకలి తీర్చుకునేందుకు తన రక్తాన్ని కూడా అమ్ముకున్నట్టు చెప్పింది. ఇలా ఎన్నో కష్టాలు పడుతున్న సమయంలో ఆఫర్లు వచ్చాయని సంతోషిస్తే, నాకేంటి అంటూ తిరిగి అడిగేవారే ఎక్కువగా ఉన్నారని, ఈ క్రమంలో ఏదో ఆఫర్ వచ్చింది కదా అని షూటింగుకు వెళ్తే కమిట్మెంట్ కండిషన్ పెట్టారట. బలవంతం కూడా చేశారట. అప్పుడు వాళ్ళను కొట్టి వచ్చేసిందట. బుల్లితెర నటి రేష్మా ప్రసాద్ అయితే ఇండస్ట్రీలో అడ్జస్ట్మెంట్ అనేది చాలా సాధారణమని చెప్పేసింది.
గదిలోకి రావటానికి అడ్జస్ట్ అవుతావా అని చాలా సింపుల్గా అడిగేస్తారట చాలామంది. కొన్ని అప్లికేషన్ ఫామ్స్లో అయితే అడ్జస్ట్మెంట్కు ఒప్పుకుంటున్నావా అని ప్రత్యేకంగా ఓ కాలమ్ కూడా ఉంటోందని, ప్రధాన పాత్రలకే కాదు సైడ్ క్యారెక్టర్లు, అసలు గుర్తింపు రాని చిన్నా చితకా పాత్రలకు కూడా కాంప్రమైజ్ అడుగుతారని, అప్లికేషన్ ఫామ్లో అడ్జస్ట్మెంట్కు ఒప్పుకోవటం లేదని రాసినా సరే మళ్ళీ అదే టాపిక్ తీసుకొచ్చి ఒత్తిడి చేస్తారని చెప్పింది. మంచి పాత్ర కోసం, ఫేమ్ కోసం, కన్న కలలు సాకారం చేసుకోవడం కోసం ఆ ఒత్తిడికి లొంగిపోతామని, గతంలో నేను కూడా ఓసారి ఒత్తిడి తట్టుకోలేక నా కెరీర్ కోసం అడ్జస్ట్మెంట్కు ఒప్పుకున్నాను అని చెప్పటంతో అప్పట్లో పెద్ద సంచలనంగా మారింది. బుల్లితెర నుంచి వెండితెరకు షిఫ్టైన నటి మోనా సింగ్ 'జస్సీ జైసీ కోయ్ నహీ' అనే సీరియల్తో పేరు సంపాదించుకుంది. ఈ అమ్మడు కూడా కాస్టింగ్ కౌచ్పై ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేసింది. తాను కూడా ఇండస్ట్రీలో లైంగిక వేధింపుల బారిన పడ్డానని చెప్పుకొచ్చింది. సీరియల్స్లో నటించే సమయంలో ఆడిషన్స్ కోసం పూణే నుంచి ముంబై వెళ్ళిందట. ఈ క్రమంలో కొందరు వ్యక్తులను కలిసినప్పుడు వాళ్ళు చాలా విచిత్రంగా ప్రవర్తించేవారట. అయితే ఆడవాళ్ళు ఎంత అమాయకులైనా, బలహీనులైనా అక్కడేం జరుగుతుందనేది ముందే పసిగట్టగలరు. మా అంచనా తప్పు కాదు. కొన్నిసార్లు వాళ్ళు ఎంత నీచంగా ప్రవర్తిస్తారంటే వీళ్ళ బారి నుంచి నన్ను నేను ఎలా కాపాడుకోవాల్రా దేవుడా అనే భయంతో వణికిపోయేదాన్ని. ఎలాగోలా తప్పించుకునేదాన్ని. జీవితంలో ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అని చెప్పుకొచ్చింది మోనా సింగ్. అయితే ఈ దుస్థితి కేవలం యంగ్ హీరోయిన్స్కే కాదు, సీనియర్ స్టార్స్ కూడా. ఇలాంటి వెధవలు ఇండస్ట్రీలో ఎంతో మంది ఉన్నారు. రీసెంటుగా స్టార్ హీరోయిన్గా వెలిగిన కాజల్ అగర్వాల్ కూడా ఈ కాస్టింగ్ కౌచ్కు బలైందని సోషల్ మీడియాలో ఓ న్యూస్ వైరల్ అవుతోంది. ఒక బిడ్డకు తల్లి అయిన తర్వాత కెరియర్లో కాస్త స్లో అయిన కాజల్ను అప్రోచైన ఒక స్టార్ డైరెక్టర్ నీకు ఆ చిత్రంలో ఛాన్స్ కావాలి అంటే తప్పనిసరిగా నేను అడిగే కమిట్మెంట్స్కు ఒప్పుకోవాలి అని తెగ టార్చర్ పెట్టాడట. దాంతో సీరియస్ అయిన కాజల్ ఇస్తే ఇవ్వండి లేకపోతే లేదు. నువ్వూ వద్దు నీ సినిమా వద్దు అని మొఖం మీదే ఛీ కొట్టిందట. ఇక మలయాళ నటి రేవతి సంపత్ అప్పట్లో కాస్టింగ్ కౌచ్కి సంబంధించిన తనని వేధిస్తున్న కొందరి వ్యక్తుల పేర్లను ధైర్యంగా బయటపెట్టింది. బోల్డ్గా మాట్లాడటమే కాదు, బోల్డ్గా వారి పేర్లను తన సోషల్ మీడియా అకౌంట్లో పెట్టేసింది. వారి ఫోటోలతో సహా రేవతి బయటపెట్టడంతో అప్పట్లో హాట్ టాపిక్ అయింది. రేవతి పంచుకున్న పద్నాలుగు మంది వ్యక్తుల్లో దర్శకుడు రాజేష్ టచ్రివర్, నటులు సిద్దిక్, సిజ్జు, ఫోటోగ్రాఫర్ ఆషికీ మహి ఉన్నారు. వీరితో పాటు casting director, short film director, ad director, ఓ doctor, sub inspector కూడా ఉన్నారు. ఈ మోసగాళ్ల గురించి ప్రపంచానికి తెలియాల్సిన అవసరం ఉంది. సినిమాల్లో పనిచేసే మహిళలకు ఈ కష్టాలు తప్పవు. అలాగని ఈ పోరాటంలో నేను ఓ అడుగు కూడా వెనక్కి వెయ్యను అని రేవతి సంచలనం సృష్టించింది. ఈ రంగుల ప్రపంచంలో స్టార్ స్టేటస్ కోసం వచ్చిన ఎంతో మంది మగువలు కాస్టింగ్ కౌచ్ ఉచ్చులో పడి మోసపోయిన వారు ఉన్నారు.
వాటిని ఒప్పుకోకుండా సినీ జీవితానికి ముగింపు చెప్పినవారూ ఉన్నారు. మనలో టాలెంట్ లేకుండా అవకాశాల కోసం ఎంత మందితో పడుకున్నా వేస్ట్ అని అంటున్నారు సినీ ప్రముఖులు. ఒకవేళ కక్కుర్తిపడి టాలెంట్ లేకుండా అవకాశాల కోసం పడుకున్న తర్వాత వారికి అవకాశం వచ్చినా కూడా ఆ అవకాశాన్ని వారు సక్రమంగా నిలబెట్టుకోలేరని, కాబట్టి టాలెంట్‌ని నమ్ముకోవాలి కానీ కమిట్మెంట్‌ని కాదు అని అంటున్నారు.